Hi friends, welcome to my channel. జోష్నాని ఫాలో అవుతూ వెళ్ళి దశరథని చంపాలనుకుంది జోష్నా అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న దీప దశరథకి నిజం చెప్పేసిన కార్తీక్. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి ఇక కార్తీక్ అయితే మళ్ళీ శివన్నారాయణ ఇంటికైతే వస్తాడు. వచ్చిన తర్వాత ఇక దీప కూడా ఎంట్రీ ఇస్తుంది. దీప రావడం కార్తీక్ కూడా తెలీదు. అప్పుడే ఇక కార్తీక్ అయితే దీపని చూసి కంగారు పడిపోతూ నువ్వెందుకు వచ్చావు దీప అని అడుగుతూ ఉంటాడు. నా భర్తకి అన్యాయం జరుగుతుంది, న్యాయం కోసం అడగడానికి వచ్చాను అని అంటూ ఉంటుంది దీప. ఇదేంటి ఎప్పుడు కార్తీక్ బాబు కార్తీక్ బాబు అనేది ఈరోజేంటి నా భర్త అంటుంది అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది జోష్ణ. అప్పుడే ఇక సుమిత్ర అయితే మండిపడిపోతుంది దీప మీద. అయినా సరే కోపం తెచ్చుకోదు దీప. తన తల్లిదండ్రుల్ని చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అందరూ కూడా దీపని అంటూ ఉంటే దశరథ మాత్రం తనేదో చెప్పాలి అడగాలని అనుకుంటుంది. మీరెవ్వరు ఎందుకు తనని మాట్లాడనివ్వరు అని అందరినీ కూడా ఆపించేసి దీపని చెప్పమని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథని చూసి దశరథ తన కన్న తండ్రి అని గుర్తు చేసుకొని ఎంతో ఆనందపడుతూ మీరు నన్ను అర్థం చేసుకున్నారండి అని అంటూ ఉంటుంది. దశరథని నువ్వు చెప్పమ్మా అని అంటూ ఉంటే భార్యాభర్తలంటే ఇద్దరు కూడా కష్ట సుఖాల్లో సగం సగం పంచుకోవాలని అంటారు కదా అని అంటూ ఉంటుంది దీప. అవును, భార్యాభర్తలు అంటే ఇద్దరూ వేరు కాదు. ఆ అర్ధనారీశ్వరుడు ఎలాగో భార్యాభర్తలు కూడా ఒక శరీరంలో ఇద్దరు కూడా సగం సగం భాగమే కదా అని అంటూ ఉంటాడు దశరథ అయితే. నా గురించి నా భర్త ఈరోజు ఇంటికి పనివాడిగా వచ్చాడు. చెయ్యకూడని పనులన్నీ కూడా నా భర్త చేత చేయిస్తున్నారు. అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. అందుకని నా భర్తలో సగం నేను, మేమిద్దరం వేరు కాదు, మేమిద్దరం కూడా ఒక్కటే అని అంటూ దీప అయితే చెప్తూ ఉంటుంది. అది విని ఒక్కసారి జోష్న షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక అంటూ ఉంటుంది దీప, నా భర్త చేసే పనుల్లో నేను కూడా సగం పంచుకోవాలని ఈ ఇంటికి వచ్చాను. నా భర్త ఏ పనులైతే చేస్తున్నారో దానిలో నేను కూడా ఆయనకి సహాయం చేసి నేను కూడా ఆ పనిని చేస్తాను అని అంటూ ఉంటుంది దీప. ఆ మాట విని కుదరదు, నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది జోష్న. అగ్రిమెంట్ మీద సంతకం పెట్టింది బావ మాత్రమే, కాబట్టి బావే ఇక్కడ పని చెయ్యాలి తప్ప నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది జోష్న.
అలాగైతే ఆ అగ్రిమెంట్ని చింపేయండి, నేను కూడా సంతకం పెడితేనే అది పూర్తి అగ్రిమెంట్ అవుతుంది. నేను నా భర్త ఇద్దరం ఒకటే. ఒకవేళ మీరు నా భర్తతో కలిసి నన్ను ఇక్కడ ఉండనివ్వకపోతే మాత్రం నేనేం చెయ్యాలో అదే చేస్తాను అని అంటూ ఉంటుంది దీప. ఏంటి బెదిరిస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది జోష్ణ. అవును జోష్ణ, బెదిరించడమో నిలదీయడమో న్యాయం అడగడమో అన్యాయాన్ని ఎదిరించడమో ఏదైనా పేరు పెట్టుకో, నాకైతే సంబంధం లేదు. కానీ నా భర్త ఇక్కడ బానిసగా ఉన్నారు. నా భర్త నా గురించి చెయ్యకూడని పనులు చేస్తున్నారు. కాబట్టి నేను కూడా నా భర్త కష్టంలో పాలు పంచుకోవాలని అనుకుంటున్నాను. జీవితంలో ఆయన చెయ్యి పట్టుకొని జీవితాంతం నడుస్తానని ఆయనకి మాట ఇచ్చాను. ఏ పనిలో అయినా ఆయనకి అండగా నిలబడతానని, ఇద్దరం వేరు కాదని ఎప్పుడో అనుకున్నాము. ఇప్పుడు కూడా ఆ మాట మీదే నిలబడి నేను ఇక్కడికి వచ్చాను. జోష్నాకి మాట ఇచ్చి అగ్రిమెంట్ మీద సంతకం పెట్టినట్టు నా భర్త నా మెడలో తాళి కట్టి నా కష్ట సుఖాల్లో నువ్వు కూడా ఉంటావని నాకు మాట ఇచ్చారు, అందుకని వచ్చాను అని అంటూ ఉంటుంది దీప. ఇక దీప దెబ్బకి పారిజాతం జోష్ణ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక దశరథ అయితే, నువ్వు చెప్పింది కూడా కరెక్టేనమ్మా. ఇప్పుడు నీ భర్త ఇక్కడ చేసే పనుల్లో నువ్వు కూడా తనకి సహాయం చెయ్యొచ్చు, అదే న్యాయం అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే శివనారాయణ అయితే, ఏంటి దశరథ నువ్వు మాట్లాడేది? అసలు వీడు రావడమే ఎక్కువ అనుకుంటే మళ్ళీ తనని కూడా ఇక్కడే ఉండమంటావేంటి అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. అదేంటి, ఇప్పటి వరకు కూడా మీ మనవరాలు చేసింది గొప్ప పని అని మెచ్చుకున్నారు కదా, ఇప్పుడు తన భర్త ఈ ఇంటికి నౌకరుగా ఉండడం చూడలేని భార్య వచ్చి భర్తకి సహాయం చేస్తానంటుంది, అంతే తప్ప అగ్రిమెంట్ని చింపేసి క్యాన్సిల్ చేయమని తను చెప్పడం లేదు కదా అని అంటూ ఉంటాడు దశరథ. ఏంటి నాన్న ఇప్పటికిప్పుడు మీరు ఇలాగ మాట్లాడుతున్నారు అని అనగానే అప్పుడే ఇక శివనారాయణ కూడా ఆలోచించుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక జోష్ణ అయితే, ఇప్పుడు అగ్రిమెంట్ని చింపేస్తే బావని నా గుప్పెట్లో నేను పెట్టుకోలేను, ఇప్పుడు ఈ అగ్రిమెంట్ చింపకపోతే ఈ దీప ఇక్కడే ఉంటుంది. దీప ఇక్కడే ఉంటావా? ఉండు, నిన్ను ఈ కుటుంబానికి మరింత దూరం చేయకపోతే, నీ మీద వీళ్ళకి ఇంకా కక్ష పెంచకపోతే చూస్తూ ఉండు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట జోష్ణ అయితే, ఉండు దీప ఇక్కడే ఉండు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే, ఏంటి జోష్ణ అగ్రిమెంట్ని చింపి పాడేసాయి. ఈ దీప ఇక్కడ ఉంటే నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఎందుకు మమ్మీ ఎందుకు అలాగా కోపం తెచ్చుకుంటున్నావు, ఈ దీప ఇక్కడ ఉంటే ఏం చేస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే నీకు మీ నాన్న చావు బతుకుల నుంచి బయటపడ్డారు, ఆ విషయం తెలుసు కదా, దానికి కారణం ఈ దీపే కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడు మనకి తెలియక మనం వదిలేసాము, కానీ ఇప్పుడు అన్ని విషయాలు తెలుసు కదా, అలా ఎలా వదిలేస్తాం మమ్మీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అవును సుమిత్ర గారు, ఒకప్పుడంటే నిజాలు తెలియవు కాబట్టి ఏవేవో కోపంలో చేసేసాను, కానీ ఇప్పుడు నిజాలు తెలుసుకొని ఎవరైతే పాప కర్మలు చేశారో వాళ్ళకి బుద్ధి చెప్పాలనే వచ్చాను అని అంటూ పారిజాతం వంక జ్యోత్స్న వంక చూస్తూ ఉంటా అంటూ ఉంటుంది. డబ్బు కోసం ఎంతకైనా దిగజారిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి గుణపాఠం చెప్పి తీరాల్సిందే కదా. ఆస్తి తప్ప అనుబంధాలకి రక్త సంబంధాలకి విలువ ఇవ్వలేని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళని ఏం చెయ్యాలో అదే చెయ్యాలి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అది విని జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక దీప కరెక్ట్గా వచ్చి కరెక్ట్గా మాట్లాడింది. ఆవేశంతో ఏం చేస్తుందా అని చాలా భయపడ్డాను, కానీ దీప మాత్రం ఆలోచించి ముందుకు అడుగు వేసింది. దీప ఎంట్రీ అద్దరిపోయింది. ఇక ఈ జ్యోత్స్నకి పారిజాతానికి గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి అని అంటూ కార్తీక్ అయితే అనుకుంటూ ఉంటాడు. రా దీప, ముందు వంటగదిలో నుంచి మనం స్టార్ట్ చేయాలి పనులన్నీ అని అంటూ ఉంటే అప్పుడే ఇక వంటగదిలోకి కార్తీక్ కూడా వెళ్తాడు. అప్పుడే ఇక ఎక్కడికి, నువ్వు ఇక్కడే ఉండు బావా, తను వెళ్ళి చేస్తుంది అని అంటూ ఉంటే నేను చేసే పనే తను చేస్తుంది, కొత్తగా పని చేయడానికి తన ఇంటి పని మనిషి అనుకుంటున్నావా ఏంటి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఈ అగ్రిమెంట్ గోల ఏంటో కానీ వీళ్ళిద్దరిని ఇంట్లో పెట్టుకోవాల్సి వచ్చింది అని శివనారాయణ తిట్టుకుంటూ ఉంటాడు. తర్వాత ఇక జ్యోత్స్న పక్కకు వెళ్ళి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇక పారిజాతం అయితే, జ్యోత్స్న, దీపా కార్తీక్ మాటల్లో నీకేదో తేడా ఏమన్నా కనిపిస్తుందా అని అడుగుతూ ఉంటే, అవును గ్రాని, నాకు ఖచ్చితంగా తేడా కనిపిస్తుంది, వాళ్ళిద్దరూ ఓవర్ కాన్ఫిడెన్స్ మీద ఉన్నారని నాకు అనిపిస్తుంది. ఆ దీప ఏంటి అలా మాట్లాడుతుంది, చేసిన పాపాలు బయటపడతాయి, అనుభవించక తప్పదు అని ఏవేవో మాట్లాడుతుందేంటి అని అంటూ ఉంటే అదే నాకు అర్థం కాలేదు గ్రాని, కానీ మొత్తానికి ఏదో ప్లాన్ మీదే మొగుడు పెళ్ళం ఇద్దరూ కూడా ఇక్కడికైతే వచ్చారు, వాళ్ళిద్దరినీ ఇక వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
దీప ఎదురై బావని క్లోజ్గా ఉంటూ దీపకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాను అని జోష్ణ అయితే మాట్లాడుకుంటూ ఉంటుంది. జోష్ణ పారిజాతం ఇద్దరు మాట్లాడుకోవడం చూసిన దశరథ వీళ్ళిద్దరూ కూడా కావాలని గూనిపుటాన్ని చేసి కార్తిక్ని దీపని ఇక్కడికి రప్పించారు అని అనుకుంటూ ఉంటాడు దశరథ. ఈ జోష్ణ ఎందుకు ఇలా తయారయ్యిందో అర్థం కావడం లేదు. జోష్ణ తప్పు చేస్తే అది మా పెంపకమే తేడా అవుతుంది కదా అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. ఇక దశరథ అలా అనుకున్న తర్వాత జోష్ణ అయితే ఇక గదిలో మాట్లాడుతూ ఉంటుంది. అలా మా ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అప్పుడే కాఫీ తీసుకొని దీప జోష్ణ గది దగ్గరికి అయితే వస్తుంది. అప్పుడే జోష్ణ అయితే, రే సత్తిపండు, ఏంట్రా నాటకాలు వేస్తున్నావా, ఏంటి నువ్వు చేసేది, ఫోన్ చేసి మళ్ళీ డబ్బులు అడుగుతావేంటి అంటూ జోష్ణ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అది విని ఒక్కసారే దీప షాక్ అయిపోతూ ఉంటుంది. దీప షాక్ అయిపోతూ, సత్తిపండు అంటే ఆ రోజు రమ్య భర్తగా వచ్చాడు వాడే కదా సత్తిపండు అంటే, అంటే ఆ రోజు ఆ సత్తిపండుని పంపించింది జోష్ణ అనమా జోష్నానే కదా అని ఆలోచిస్తూ గుర్తు చేసుకుంటూ ఉంటుంది దీప. తర్వాత జోష్ణ వస్తున్నానురా, ఇప్పుడే వస్తున్నాను అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జోష్ణ అక్కడి నుంచి వెళ్తుంది. జోష్ణ దీప ఉన్న సంగతి పట్టించుకోదు. అప్పుడే ఇక దీప అయితే ఈ జోష్ణని ఫాలో అవుతూ వెళ్తే ఖచ్చితంగా ఏదో ఒక విషయం బయటపడుతుంది, ఖచ్చితంగా జోష్ణ కుట్ర ఏదైనా బయటపడచ్చు అని దీప జోష్ణని ఫాలో అవుతూ అయితే వెళ్తుంది. ఇక జోష్ణ ఒక చోట కారు ఆపి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే ముఖానికి మాస్క్ కట్టుకొని సత్తిపండు అయితే అక్కడికి వస్తాడు. ఇక సత్తిపండు రావడంతో అప్పుడే ఇక జోష్ణ అయితే సత్తిపండు చెంప పగలగొడుతుంది. సత్తిపండు చెంప పగలగొట్టి జోష్ణ అయితే అంటూ ఉంటుంది, రే ఎందుకురా ఎందుకురా ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నావు, అసలు ఏంటి నీ కదా అని అంటూ ఉంటే, మేడం నాకు ఇప్పుడు డబ్బులు చాలా అవసరం, ఉన్న డబ్బులన్నీ కూడా అయిపోయాయి అని అంటూ ఉంటాడు సత్తిపండు అయితే. అప్పుడే ఇక జోష్ణ, నిన్ను అసలు ఈ సిటీలోనే ఉండొద్దని చెప్పాను కదా, మరి నువ్వెందుకు వచ్చావురా అని అడుగుతూ ఉంటుంది జోష్ణ. మరి ఏం చేయమంటారు మేడం, తప్పని పరి పరిస్థితి, తప్పలేదు, రావాల్సి వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని జోష్ణ అయితే, రే నువ్వు ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో, నీకు నేను చాలా డబ్బులే ఇచ్చాను, ఇక నా దగ్గర నీకు ఇవ్వడానికి డబ్బులు లేవు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది, ఉంటాడు సత్తిపండు అయితే. డబ్బులు లేకపోతే వెళ్ళి పోలీస్ స్టేషన్లో లొంగిపోతాను మేడం, అక్కడైనా తిండికి వాళ్ళే ఇస్తారు, సౌకర్యాలన్నీ కూడా ఉంటాయి. పోలీస్ స్టేషన్లో ఎందుకు లొంగిపోతానో తెలుసా? జోష్నా మేడం వాళ్ళ తండ్రిని, కన్న తండ్రిని చంపమని నాకు పది లక్షలు ఇచ్చిందని నేను వెళ్ళి లొంగిపోతాను అని అంటూ సత్తిపండు అయితే నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది దీప అయితే. షాక్ అయిపోతూ, అంటే నాన్నని చంపాలనుకుంది ఈ దుర్మార్గురాలా? అంతేలే, కన్న తండ్రినే చంపాలని చూసిన ఈ దుర్మార్గురాలు మా నాన్నని చంపడానికి ఎందుకు ఆలోచిస్తుంది? కార్తిక్ బాబు చెప్పింది నిజమే, ఆస్తి కోసం జోష్ణ ఎంతకైనా తెగిస్తుంది, ఎవరినైనా చంపడానికి సిద్ధమైపోతుంది. అసలు ఈ జోష్నాకి బుద్ధి చెప్పాలంటే ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది దీప. అలా ఆలోచిస్తున్న దీప అయితే అంటూ ఉంటుంది మనసులో, జోష్ణ, నా కన్న తల్లిదండ్రులు కూడా చంపాలని చూస్తున్నావు కదా, గుర్తుపెట్టుకో, సరిగ్గా వారం రోజుల్లో నిన్ను జైలుకి పంపించకపోతే నా పేరు దీపే కాదు. మా నాన్నని నువ్వే చంపించాలనుకుంటున్నావని అందరి ముందు సాక్ష్యాలతో సహా నేను బయట పెడతాను. ఈ సత్తి పండుగాడు చెప్పే సాక్ష్యంతోనే నువ్వు జైలుకి వెళ్తావు అని అంటూ ఉంటుంది దీప అయితే అంతా చూస్తూ. తర్వాత దీప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక అందరూ కూడా భోజనానికైతే కూర్చుంటారు. అప్పుడే ఇక దీప అందరికీ కూడా వడ్డిస్తూ ఉంటుంది. నువ్వేమీ వడ్డించాల్సిన అవసరం లేదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక అదేంటత్తా, నేను వడ్డిస్తున్నాను కదా, నా పని తను తీసుకుంది, తను నా భార్య కదా అని అంటూ ఉంటే, అవునమ్మా నేను నా భర్త పని చేస్తున్నాను అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఆ రోజు గనక ఆ సత్తి పండుగాడు రాకపోయి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదమ్మా అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది, ఏ సత్తిపండు అని అంటూ ఉంటుంది సుమిత్ర. సత్తిపండు పేరు చెప్పగానే ఒక్కసారి జోష్ణ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అదేనమ్మా, గౌతమ్ మోసం చేసిన అమ్మాయి నా భార్య అని వచ్చాడే ఆ సత్తిపండుగాడు, వాడు మళ్ళీ నాకు కనిపించలేదు. ఈసారి వాడి కోసమే వెతుకుతున్నాను, వాడు కనిపిస్తే ఖచ్చితంగా నీ దగ్గరికి తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది సుమిత్రతో.
అవన్నీ ఇప్పుడెందుకు నువ్వు నాతో చెప్తున్నావు? అయినా నువ్వు చేసిన పనులన్నీ అంత ఈజీగా నేనేం మర్చిపోను. ఎవరిని ఎన్ని రూపాలుగా తీసుకొచ్చినా సరే నువ్వు చేసింది తప్పే అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక సత్తిపండు కోసం దీప వెతుకుతుందా? ఇప్పుడు ఆ సత్తిపండు కాడు కానీ దీపకు దొరికితే వాడు ఒక రెండు దెబ్బలు కొట్టంగానే నిజమంతా బయట పెడతాడు అని ఇక జోష్నాకైతే చెమటలు పట్టేస్తూ ఉంటాయి. అయ్యో అదేంటి మేడం మీకు చెమటలు పట్టేస్తున్నాయి, విసనకర్ర తీసుకువచ్చి విసరమంటారా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే దశరథ, ఏంటి జోష్నా సెంట్రల్ ఏసీ ఉంది, ఫ్యాన్లు తిరుగుతున్నాయి, అయినా నీకేంటి అన్ని చెమటలు పడుతున్నాయి, నువ్వు బాగానే ఉన్నావా అని అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నాను డాడీ అని అంటూ ఉంటుంది జోష్నా. కంగారుగా తినేసి వెళ్ళిపోతుంది. అప్పుడే జోష్నా కంగారుగా తిని వెళ్ళిపోవడం చూసిన దశరథ, ఇదేంటి జోష్నా అలా కంగారు పడుతుంది, అలా వెళ్ళిపోయిందేంటి, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. తర్వాత ఇక కార్తీక్ దీప ఇద్దరూ కూడా మరో పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరు చూడడం లేదని తెలుసుకొని అప్పుడే ఇక దశరథ అయితే వాళ్ళిద్దరి మాటలు వింటూ ఉంటారు. ఏంటి దీప నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని అంటూ ఉంటే, అదే కార్తీక్ బాబు అని అంటూ చెప్పబోతూ ఉండగా దశరథని చూస్తుంది. అప్పుడే ఇక దశరథ కార్తీక్ దీపల దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు, ఎందుకు మీరిద్దరూ కలిసి ఇంటికి వచ్చారు మళ్ళీ? మీరిద్దరూ జోష్నా అగ్రిమెంట్ మీద సంతకం పెట్టావు కాబట్టి రాలేదు, ఏదో జరుగుతుంది, చెప్పండి అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక జోష్నా దాసు మావయ్యని చంపాలనుకుందని నీకు తెలుసు కదా మావయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్. అది విని ఒక్కసారి దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి కార్తీక్ నువ్వు చెప్పేది అని అనగానే, నాకు మొత్తం తెలుసు మావయ్య, ఎందుకంటే దాసు మావయ్యే గతం గుర్తు చేసుకొని నాకు అన్ని నిజాలు చెప్పాడు. ఎందుకంటే దాసు మావయ్యకి గతం గుర్తుకొచ్చింది, కానీ దాసు మావయ్య గతం గుర్తుకు రానట్టే ప్రవర్తిస్తున్నాడు, ఇప్పుడు నటిస్తున్నాడు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని దశరథ అయితే దాసుకి గతం గుర్తుకు వచ్చిందా ఇప్పుడు అని అడుగుతూ ఉంటే, గతం గుర్తుకు వచ్చింది మావయ్య, కానీ మీరు కూడా గతం గుర్తుకు రానట్టే ఉండండి, ఎందుకంటే దాసు మావయ్యకి గతం గుర్తుకు వస్తే ఈసారి జోష్నా నిజంగానే మావయ్యని చంపేస్తుంది, అప్పుడు మనంతట మనమే మావయ్యని చంపుకున్న వాళ్ళం అను అవుతాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక దశరథ మాట విని షాక్ అయిపోతూ ఉంటాడు. మావయ్యకి గతం గుర్తుకొచ్చిందనే అనుమానంతో జోష్నా మళ్ళీ వెళ్ళి వార్నింగ్ కూడా ఇచ్చిందట అని అనగానే ఒక్కసారి దశరథ షాక్ అయిపోతూ, మీరిద్దరూ కూడా ఈ విషయాన్ని మీ మనసులోనే దాచుకున్నారు. మిమ్మల్ని అంతలా అవమానిస్తున్నా కూడా జోష్నా గురించి ఒక్క మాట కూడా బయట పెట్టడం లేదంటే మీరిద్దరూ కూడా నాకు ఎంతో గొప్ప వాళ్ళ కనిపిస్తున్నారు కార్తీక్. నిజంగా నా చెల్లెలు చాలా అదృష్టవంతురాలు, ఇలాంటి కొడుకు కోడలు దొరికినందుకు అని అంటూ ఉంటుంది. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో ఇలాంటి దుర్మార్గురాలు మా కడుపున పుట్టింది అని జోష్నా గురించి అంటూ ఉంటే, అయ్యో మావయ్య, మీలాంటి ఎంతో గొప్ప దంపతులకి మంచి సుగుణాలున్న సీతమ్మ లాంటి కూతురే పుట్టి ఉంటుంది, మీరు కంగారు పడకండి అని అంటూ ఉంటే, అదేంటి కార్తీక్ అలా మాట్లాడుతున్నావు, జోష్నానే కదా మా కూతురు, పుట్టి ఉంటుంది అంటున్నావేంటి అని అంటూ ఉంటే, అది అదేదో ఫ్లోలో వచ్చేసింది మావయ్య. మీరు కూడా దాసు మావయ్య దగ్గరికి వెళ్ళి నిజం అడగడం, దాసు మావయ్య దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా జోష్నాకి అనుమానం వస్తుంది. జోష్నా తనకి సంబంధించిన ఏదో నిజం మావయ్య దగ్గర ఉంది, మావయ్య మాకు కూడా నిజాన్ని చెప్పలేదు. ఒకవేళ చెప్పాలనుకుంటే మీకే చెప్పాలని అనుకుంటున్నాడేమో, కానీ ఇప్పుడు మాత్రం మనం దాసు మావయ్య దగ్గరికి వెళ్ళడం అంత మంచిది కాదు. దాసు మావయ్యకి గతం గుర్తుకొచ్చిందని తెలిస్తే జోష్నా మావయ్యని బ్రతకనివ్వదు మావయ్య అని అంటూ ఉంటే, సరే కార్తిక్, కొన్ని రోజులు ఓపిక పడతాను, జోష్నా ఎందుకు ఇలా చేసిందో ఖచ్చితంగా తెలుసుకుంటాను. ఒకవేళ జోష్నాదే తప్పు అయి ఉంటే మాత్రం కన్న కూతురని కూడా నేను ఆలోచించను, జోష్నాని అరెస్ట్ చేయించడం ఖాయం అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే అది విని ఇక దీప కార్తిక్ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.